హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఇగో మొన్న ఒక వీడియో చేశాను కదా ఒక బ్యాగ్ పట్టుకుని, అలాగే ఈరోజు ఇంకొక బ్యాగ్ పట్టుకుని వీడియో అయితే చేస్తున్నాను. ఇదేంటి బ్యాగులు గోల అనుకోకండి, ఎందుకంటే మొన్న చేసిన వీడియోకి నాకు రెండు మూడు కామెంట్స్ వచ్చాయండి. దానికి ఏంటంటే మీది ఏ ఊరు ఏంటి అని చెప్పి అడిగారనమాట. అంటే తక్కువ చెప్పాను కదా, అందుకని మీది ఏ ఊరు ఏంటి అని చెప్పి కొంచెం అడిగారు. నేనే తప్పుగా తీసుకోలేదండి, వాళ్ళేం తప్పుగా అడగలేదు, ఏ ఊరు అని అడిగారు అంతే. అయితే నేను వీడియోలో కూడా మెన్షన్ చేశానండి, అందరి దగ్గర నేను ఆ విధంగా అయితే కాస్ట్ తీసుకోను. అది నాకు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు, అందుకని నేను కొంచెం తక్కువ తీసుకున్నానండి. వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు, <laughs> బాగా తెలిసిన వాళ్ళు అవడం వల్ల ఏంటంటే కొంచెం బాగా క్లోజ్ అయిపోవడం వల్ల కొంచెం వాళ్ళకు ఒక యాభై రూపాయలు అలా తగ్గించి కుడతాను అనమాట. అలాగే ఈరోజు ఈ బ్యాగ్ అయితే తీసుకొచ్చాను కదండి, వీళ్ళైతే నాకు అస్సలు తెలీదు, వీళ్ళెవరో కూడా నాకు తెలియదండి. నేను మొన్న ఒక షార్ట్ పెట్టాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి ఒక షార్ట్ పెట్టాను. ఆ రోజు నాకు ఒక ఫోన్ వచ్చింది. ఒక ఆవిడ ఫోన్ చేసి అడిగారనమాట, మీరు టైలరింగ్ చేస్తారంట కదండి, నాకు కుట్టాలి, కుడతారా అని చెప్పి. కుడతానండి, కానీ నేను ఊళ్ళో అయితే లేను, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, నేను రేపు వచ్చేస్తాను, రేపు వచ్చిన వెంటనే మీకు ఫోన్ చేస్తానండి అని అన్నాను. వచ్చిన వెంటనే ఫోన్ చేశాను. వచ్చిన వెంటనే ఫోన్ చేస్తే ఆవిడ వెంటనే తీసుకొచ్చారు. ఈవిడ మా పక్క అపార్ట్మెంట్లో ఉంటారంటండి. నేను ఎప్పుడు చూడలేదన్నమాట ఆవిడని, ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు మాట్లాడలేదు, అంత తెలియదు కదా, చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ మా చుట్టుపక్కల. నేను కుడతానని చెప్పి వాళ్ళ అపార్ట్మెంట్లో ఒక ఆవిడ చెప్పారంట. వాళ్ళ ఆవిడదైతే చాలా రోజుల నుంచి కుడుతున్నానులేండి, ఆవిడ చెప్పారన్నమాట ఆవిడకి. సో అలా అయితే ఒక ఆవిడ తీసుకొచ్చారు. ఇదిగోనండి, ఇది ఆది బ్లౌజ్ అన్నమాట ఆవిడది. ఇది ఆది బ్లౌజు తీసుకొచ్చారు. తిరగేసి మడత పెడుతున్నానా? ఓకే, ఇది ఆది బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ తీసుకొచ్చి ఆవిడ ఒక త్రీ శారీస్ ఇచ్చారండి. త్రీ శారీస్ ఇచ్చారు, కానీ నేను త్రీ శారీస్ ఒకేసారి కుట్టను, ఆవిడ కొత్త కస్టమర్ కదా, అందుకని నేను ఫస్ట్ చెప్పేశాను ఒక్కటే కుడతానండి, ఒకటి కుట్టిన తర్వాత మీకు నచ్చితే అప్పుడు మిగతా రెండు కూడా నేను స్టిచ్ చేస్తానంటే, లేదండి నాకు పెళ్ళిళ్ళు ఉన్నాయి, మూడో తారీఖున పెళ్ళి ఉంది, నాకు అప్పటికల్లా కావాలి అని చెప్పి అడిగారు. సరేనండి కుడతాను, కానీ ఫస్ట్ మీకు ఒకటి కుట్టిచ్చేస్తాను, అది బాగా కుదిరింది అంటే చెప్పండి, మిగతా రెండు కూడా నేను సాయంత్రానికల్లా మీకు కుట్టిచ్చేస్తానని చెప్పేసి అన్నాను. అయితే ఇదిగో మంచి కాస్ట్లీ శారీస్ అండి. ఇదిగో శారీ చాలా బాగుంది కదా ఈ శారీ. ఫాల్స్ వేసేసాను, మూడు చీరలకి కూడా ఫాల్స్లు వేసేసానండి. ఇదొక చీర, ఇదొక చీర. ఈ శారీస్ అన్నిటికీ కూడా నేను ఫాల్స్ వేసేసాను. ఇంగో ఇలా ఈ మూడిటికి నేను ఫాల్స్ వేసేసానండి. వేసేసి ఫస్ట్ కుట్టాను కదండి, ఫస్ట్ చూపించాను కదా ఈ శారీ మీదకి బ్లౌజ్ ఇదన్నమాట. ఇలా ఈ అంచు చూసారు కదా, ఈ అంచు అయితే ఈవిడ హ్యాండ్స్కి ఇంత పెద్ద అంచు పెట్టొద్దన్నారు, ఓన్లీ ఇక్కడి నుంచి ఇక్కడికి మాత్రమే పెట్టమన్నారు, ఈ చిన్న అంచు మాత్రమే పెట్టండి అన్నారు. సో నేనైతే ఇగో ఈ విధంగా స్టిచ్ చేశాను. పైపింగ్ వేసి ఇక్కడ పైన కూడా పైపింగ్ వేసానండి. అలా డైరెక్ట్గా అతికేస్తే బాగోదు కదా, ఏదోలా ఉంటుంది, అందుకని చెప్పి ఇది ఒక మోడల్లా ఉంటుందని చెప్పి ఇలాగా చేశాను అనమాట. అలాగే ఇదిగో పైపింగ్ కూడా వేసాను, అంతే. ఇంక మోడల్ ఏమి లేదన్నమాట, జస్ట్ నార్మల్గా. ఓకేనా, ఇలా కుట్టేశాను. ఈ ఒక్కటే కుట్టానండి. ఈ ఒక్కటే అయిన తర్వాత అప్పుడు ఆవిడకి బాగా సెట్ అయింది అనిపిస్తే మిగతా రెండు కూడా కుట్టేద్దాం. ఈ లోపు ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయనుకోండి, మిగతా రెండు బ్లౌజుల్లో సెట్ చేయొచ్చు. ఇదిగో మొత్తం నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసేసాను. సో ఇప్పుడు నేను మీకు దీనికి రేట్లు చెప్తానండి. మనం పైపింగ్ వేసాం కదా, పైపింగ్ వేస్తే ఇంకొక యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటానమాట. నేను నార్మల్గా అయితే చీర జాకెట్ మూడు వందలు తీసుకుంటానండి. అలాగే పైపింగ్ వేస్తే ఇంకొక యాభై రూపాయలు ఎక్స్ట్రా అనమాట. అంటే దీనికి మనం పైపింగ్ వేసాము, అలాగే హ్యాండ్స్కి కూడా ఎక్స్ట్రా వేసాను, కానీ ఇదంతా ఇంకా ఏం పట్టించుకునే అవసరం లేదు. ఓన్లీ పైపింగ్ ఒకటే వేసాను కాబట్టి ఇంకొక ఫిఫ్టీ ఎక్స్ట్రా తీసుకుంటాను. దీనికి త్రీ ఫిఫ్టీ అనమాట. ఇది ఇలా ఇలా చీర జాకెట్టు త్రీ ఫిఫ్టీ. అలాగే ఈ చీరలో బ్లౌజ్ ఇంకా కుట్టలేదు, మీకు చూపిస్తాను. చీరలో బ్లౌజు ఇదన్నమాట. చూసారా ఎంత బాగుందో. దీనికి బ్యాక్ సైడ్ అంతా వర్క్ వచ్చింది, కనిపిస్తుందండి. మొత్తం బ్యాక్ సైడ్ అంతా వర్క్ వచ్చింది. ఇది హ్యాండ్స్కి, ఇదంతా బ్యాక్ సైడ్కి వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా వచ్చింది, చాలా బాగుంది. అయితే దీనికి డైరెక్ట్గా లైనింగ్ వేసి కుట్టేస్తే బాగోదు కదా, అందుకని నేను సాటిన్ క్లాత్ ఒక మీటర్ తీసుకున్నానండి. సాటిన్ వేసి అప్పుడు ఇది కూడా వేస్తాను, లైనింగ్ కూడా వేస్తాను అనమాట. సో ఈవిడికైతే ఒకసారి ఈ బ్లౌజ్ సెట్ అయింది అనిపిస్తే అప్పుడు దీని గురించి కూడా చెప్దాము, ఈ బ్లౌజ్ అప్పుడు తర్వాత కట్ చేద్దాం అని చెప్పి ఇది ఇంకా కట్ చేయలేదు. ఓకేనా. సో ఫస్ట్ది అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ కదా, ఇప్పుడు దీనికి కూడా అంతే త్రీ ఫిఫ్టీయే. అలాగే మనం సాటిన్ ఎక్స్ట్రా తీసుకున్నాం, సారీ త్రీ ఫిఫ్టీ కాదు త్రీ హండ్రెడే తీసుకుంటానండి. దీనికి సాటిన్ మాత్రం మీటర్ హండ్రెడ్ రూపీస్ పడింది నాకు. సో దీనికి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట ఇలా. అలాగే దీనికి శారీ పెట్టికోట్ కూడా నన్ను తీసేసుకోమన్నారు. ఇదిగో ఇలా నేను పేరప్ చేస్తాను అనమాట.
సో నేనైతే రేట్లు ఇలా తీసుకుంటానండి, అందరికీ ఒకలా తీసుకోను. చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను, మనకి బాగా దగ్గరైన వాళ్ళకి, బాగా తెలిసిన వాళ్ళకి ఒక యాభై రూపాయలు తగ్గిస్తే తప్పేం లేదు. అలాగే తీసుకునే వాళ్ళ దగ్గర తీసుకోవాలండి, అందరికీ అదే రేట్లు అయితే కుట్టక్కర్లేదు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.